2026 బడ్జెట్ని ప్రవేశపెట్టేది కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్. మరి ఈ బడ్జెట్ని ఎవరు తయారు చేస్తారు అని అడిగారు అనుకోండి, బడ్జెట్ డివిజన్ అనే ఒక నోడల్ బాడీ తయారు చేస్తుంది. ఈ బడ్జెట్ డివిజన్ ఎవరి ఆధ్వర్యంలో పనిచేస్తుందంటే డిపార్ట్మెంట్ ఆఫ్ ఎకనామిక్ అఫైర్స్ ఆధ్వర్యంలో పనిచేస్తుంది. ఈ డిపార్ట్మెంట్ ఆఫ్ ఎకనామిక్ అఫైర్స్ ఎవరి ఆధ్వర్యంలో పనిచేస్తుందంటే ఫైనాన్స్ మినిస్ట్రీ ఆధ్వర్యంలో పనిచేస్తుంది. దీన్ని సింగిల్ లైన్లో చెప్పాలంటే ఫైనాన్స్ మినిస్ట్రీ అండర్లో ఉన్న డిపార్ట్మెంట్ ఆఫ్ ఎకనామిక్ అఫైర్స్ అండర్లో ఉన్న బడ్జెట్ డివిజన్ బడ్జెట్ని తయారు చేస్తుంది. అలానే ఈ సంవత్సరం బడ్జెట్ తయారు చేసే కీ పీపుల్ గురించి కూడా అడగవచ్చు. సో వాళ్ళ గురించి ఇప్పుడు డీటెయిల్గా చూద్దాం. అనురాధ ఠాకూర్, ఈ నేమ్ చాలా చాలా important. Anuradha Thakur is known as the chief architect of the budget 2026. ఎందుకంటే ఈ బడ్జెట్ని తయారు చేసే బడ్జెట్ డివిజన్ ఏ డిపార్ట్మెంట్ అండర్లో పనిచేస్తుందని చెప్పుకున్నాం? Department of economic affairs. ఈ డిపార్ట్మెంట్ ఆఫ్ ఎకనామిక్ అఫైర్స్కి హెడ్ ఈవిడ, department of economic affairs secretary, తెలుగులో అయితే ఆర్థిక వ్యవహారాల శాఖ కార్యదర్శి. ఈవిడ 1994 batch Himachal Pradesh cadre IAS officer. రీసెంట్గానే 1 జూలై 2025 డిపార్ట్మెంట్ ఆఫ్ ఎకనామిక్ అఫైర్స్ సెక్రటరీగా ఈవిడ అపాయింట్ అయ్యారు. So this will be her first budget. అలానే ఈ డిపార్ట్మెంట్ ఆఫ్ ఎకనామిక్ అఫైర్స్ హెడ్గా అపాయింట్ అయిన మొట్టమొదటి మహిళ కూడా అనురాధ ఠాకూర్నే. Next person Arvind Srivastava, revenue secretary. బడ్జెట్లో ట్యాక్స్ ప్రపోజల్స్కి సంబంధించిన డీటెయిల్స్ అన్ని ఈయన హ్యాండిల్ చేస్తారు. Both direct taxes and indirect taxes. Direct taxes అంటే ఏమేమి వస్తాయి మనకి? ఇన్కమ్ ట్యాక్స్, కార్పొరేట్ ట్యాక్స్ ఇలాంటివి అనమాట. మరి ఇండైరెక్ట్ ట్యాక్సెస్ అంటే GST and custom duties. ఈయనకి కూడా ఇదే ఫస్ట్ బడ్జెట్. నెక్స్ట్ కీ పర్సన్ బుమ్లున్మ్యాంగ్ విఎల్ నామ్, ఎక్స్పెండిచర్ సెక్రటరీ. సో ఇక్కడ ఎక్స్పెండిచర్స్ అంటున్నాం కాబట్టి కేంద్ర ప్రభుత్వానికి సంబంధించిన ఎక్స్పెండిచర్స్ అన్నీ కూడా ఈయన ఆధ్వర్యంలోనే జరుగుతాయి. అందుకే ఈయన్ని గార్డియన్ ఆఫ్ the purse అని పిలుస్తారు. పేరు పలకడం కొంచెం కష్టంగానే గుర్తుపెట్టుకోవడం ఈజీగానే ఉంటుంది. ప్రభుత్వ వ్యయాలకు సంబంధించిన డీటెయిల్స్ అన్నీ ఈయనే హ్యాండిల్ చేస్తారు. Next M Nagaraju, financial services secretary, ఆర్థిక సేవల కార్యదర్శి. ఆర్థిక సేవలు అంటే ఏమేమి ఉంటాయి మనకి? Public sector banks, insurance companies and pension systems, ఇలాంటివన్నీ ఈయన హ్యాండిల్ చేస్తారు. అరుణీష్ చావ్లా, దీపం సెక్రటరీ. ఇక్కడ దీపం అంటే department of investment and public asset management. Government యొక్క డిజిన్వెస్ట్మెంట్ అండ్ ప్రైవేటైజేషన్ స్ట్రాటజీ, పెట్టుబడుల ఉపసంహరణ, ప్రైవేటీకరణ లాంటివన్నీ కూడా ఈయన హ్యాండిల్ చేస్తారు. K Moses Chalai, department of public enterprises secretary. ప్రభుత్వ రంగ సంస్థల మూలధన వ్యయాలకు సంబంధించిన డీటెయిల్స్ అన్నీ ఈయన హ్యాండిల్ చేస్తారు. బడ్జెట్ కేటాయింపులు సమర్థవంతంగా వినియోగించేలాగే ఈయన చూస్తారు. వీళ్ళందరితో పాటు CES office, chief economic advisers office కూడా బడ్జెట్ రూపకల్పనలో ఇన్వాల్వ్ అవుతుంది. ప్రస్తుతం మన చీఫ్ ఎకనామిక్ అడ్వైజర్ లేదా కేంద్ర ప్రభుత్వ ప్రధాన ఆర్థిక సలహాదారు ఎవరంటే వి అనంత నాగేశ్వరన్. ఇక్కడ గుర్తుపెట్టుకోండి, ఎకనామిక్ సర్వే కంప్లీట్గా ఈయన ఆధ్వర్యంలోనే, అంటే చీఫ్ ఎకనామిక్ అడ్వైజర్ ఆధ్వర్యంలోనే తయారవుతుంది. ఈ టీం అంతటికి హెడ్ ఎవరు? Finance ministry. So minister of state for finance, ఆర్థిక శాఖ సహాయ మంత్రి పంకజ్ చౌదరి కూడా ఈ ప్రాసెస్లో ఇన్వాల్వ్ అవుతారు.